அம்மா வித் ஸ் அது பாக் கதா ஆலர் பூக்கே சால போய்

అసలు నేను బాధలు ఏంటా నువ్వు డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇస్తున్నావు ఏదో ఈసారి కొంచెం డెకరేషన్ మిస్ అయింది రాకపోతే చెంప చెల్లు మన తెలుసా ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే శాంతికి ఇన్స్టంట్ లవ్ మీద నమ్మకం లేదు ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అందంటే ఖచ్చితంగా ఎన్నర్ల మీద నమ్మకం ఉందనే కదా అర్థం? ఏమ అసలు తన ఎలా డీల్ చేయాలి అభ్యంగమటో లేదు. అంటే తేదీక అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది? యు ఆడపిల్ల మనసు బల్బు లాంటిది. స్విచ్ ఎక్కడ ఉందో తెలుసుకుని ఆన్ చేస్తే వెలుగుతుంది. పక్కనే టైటానిక్ గాడు టైటానిక్ అవట్రా నువ్వు బలకిన శాంతి బాడి గాడ్ బాడు మన దండం పెడతాడు. దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు. కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు.

ప్లీజ్ మీరు ఒక పుస్తకాలంటున్నారు మీ కళ్ళ గురించి చెప్పండి టెల్ యువర్ డ్రీమ్స్ అని షిడ్నీ శైల్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్ వచ్చారు స్టాక్ లేదన్నారు

నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా వీడికి ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి వేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ యూ మీ కాంప్లిమెంట్ కి గిఫ్ట్ డ్రీమ్ నామం చెప్పకన్నా నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి